భగవాన్ శ్రీరామచంద్రమూర్తి ముఖచిత్రంతో కరెన్సీ నోట్స్ ఉన్నాయంటే మీరు నమ్ముతారా? 1, 5, 10 విలువ గల రామ్ కరెన్సీ ఒకవైపు శ్రీరాముని చిత్రము, మరొక వైపు త్రేతాయుగం నాటి అయోధ్య రామరాజ్యం ముద్ర ఉంది. ఈ కరెన్సీ హిందూ దేశమైన నేపాల్లో కాదు, సర్వమత సమ్మేళనమైన భారత్లో కాదు, కానీ ఇది ఏ దేశంలో ఉందో వింటే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. క్రైస్తవ మతం ప్రధానంగా గల అమెరికా దేశంలోని అయోవా రాష్ట్రంలో మహర్షి వేదిక నగరంలో ఉంది. ప్రపంచమంతా శాంతి, ప్రేమ ఉండాలని, సరిహద్దులు లేని దేశంగా ఐక్యంగా ఉండి ప్రజల జీవితాల్లో శాంతి కుసుమాలు విరబూయాలని 2000 అక్టోబర్లో Maharishi Mahesh Yogi global country of world పీస్ను ఏర్పాటు చేశారు. యుఎస్, నెదర్లాండ్స్, ఐర్లాండ్ దేశాల్లో కొన్ని నగరాల్లో ఈ రామ్ కరెన్సీ అనేది ప్రచారంలో వినియోగంలో ఉంది. మహేష్ యోగి మరణానంతరం ప్రముఖ న్యూరాలజిస్ట్ టోనీ నాడర్ ఈ ప్రపంచ శాంతి దేశానికి మొదటి సార్వభౌమిక పరిపాలకునిగా నియమించారు. ఒక రామ్ కరెన్సీ విలువ 10 US డాలర్లతో సమానం.